ఈ రోజున మనము ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము చెప్పుకోబోతున్నాము, వినండి. ఈ అధ్యాయంలో జలప్రలయం ఉపశమించింది, వర్షాలు వెలిశాయి. దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలో ఉన్న సమస్త జంతువులను, సమస్త పశువులను జ్ఞాపకము చేసుకున్నాడు. దేవుడు భూమి మీద వాయువు బలముగా వీచేటట్లు చేయటము వలన నీరు తగ్గిపోయింది. అగాధ జలముల ఊటలు, ఆకాశపు తూములు మూయబడినవి. ఆకాశము నుండి కురుస్తున్న ప్రచండ వర్షం నిలిచిపోయింది. అప్పుడు నీరు భూమి మీద నుండి క్రమక్రమంగా పోతూ ఉంది. నూట యాభై రోజులు అయిన తరువాత నీరు తగ్గిపోగా ఏడో నెల పదిహేడవ రోజున ఓడ అరారతు కొండపైన నిలిచింది. జలప్రలయం ఎలా మొదలైందో, ఎంత ఉద్ధృతమైందో ఇంతకు ముందు మనము విన్నాము. ఇప్పుడు ఆ ప్రళయం తీవ్రత తగ్గిపోయింది. దేవుడైతే నోవాహును మర్చిపోలేదు. ఎంత చక్కని మాట! దేవుడు నోవాహును జ్ఞాపకముంచుకున్నాడు. అప్పుడు దేవుని ఆజ్ఞ చొప్పున బలమైన గాలి వీచింది. నీటి మట్టం తగ్గింది. ఒక్క రోజులో తగ్గలేదు. నూట యాభై రోజులు సంతత ధారగా కురిచిన వర్షం ఆ నీరు తగ్గడానికి రెండొందల అరవై ఒక్క రోజు పట్టింది. దీన్ని బట్టి మనకు ఏమి బోధపడుతుంది? అది ఎక్కడో స్థానికంగా జరిగింది కాదు, విశ్వవ్యాప్తమైన గొప్ప ప్రళయం అది, మహాప్రళయం. నీరు ఏడో నెల వరకు క్రమంగా తగ్గుతూ వచ్చింది. ఏడో నెల కొండల శిఖరాలు కనిపించాయి. నలభై రోజుల తరువాత తాను చేసిన ఓడ కిటికీని తెరిచి ఒక కాకిని వెలుపలికి వదిలిపెట్టాడు. అది బయటికి వెళ్ళి భూమి మీద నీరు ఇంకిపోయే వరకు అటూ ఇటూ తిరుగుతూ ఉంది. నీరు నేల మీద నుండి తగ్గిందో లేదో చూడటానికి అతను తన వద్ద నుండి నల్ల పావురము ఒకటి వెలుపలికి విడిచిపెట్టాడు. నోవాహుకు పక్షులతో మంచి అనుభవం ఉన్నట్లు ఉంది. రెండు పక్షులను బయటికి పంపాడు. మొదట కాకిని, తరువాత పావురాన్ని విడిచిపెట్టాడు. నీళ్లు భూమి అంతా ఉన్నందున అరికాలు మోపటానికి కూడా దానికి స్థలము దొరకలేదు కనుక ఓడలో ఉన్న అతని వద్దకే అది తిరిగి వచ్చింది. అప్పుడు అతడు చేయి చాచి దాన్ని పట్టుకొని ఓడలోకి తీసుకున్నాడు. అతడు మరి ఏడు రోజులు తాలి మరలా ఆ నల్ల పావురాన్ని ఓడలో నుండి వెలుపలికి విడిచిపెట్టాడు. సాయంకాలం అది అతని వద్దకు వచ్చినప్పుడు తుంచిన ఒలీవ ఆకు దాని నోట ఉన్నది గనుక భూమి మీద నుండి నీరు తగ్గిపోయిందని నోవాహుకు తెలిసిపోయింది. అతడు ఇంకా మరి ఏడు రోజులు ఆగి పావురాన్ని వెలుపలికి విడిచాడు. ఆ తరువాత అది మరలా అతని వద్దకు తిరిగి రాలేదు. సోదరీ సోదరులారా, ఇదిగో ఇక్కడ కాకి పావురమును గురించిన గొప్ప పాఠం మనం నేర్చుకోగలం. నోవాహు ఒక సంవత్సరం పాటు ఓడలోనే ఉండిపోయాడు. అప్పుడు ఒక కాకిని పంపాడు. ఆ కాకి మరల తిరిగి రాలేదు. పావురము రెండుసార్లు తిరిగి తిరిగి రావడం జరిగింది. చివరికి తిరిగి వస్తూ ఆలివ్ ఆకు రెమ్మ ముక్కున కరుసుకుని వచ్చింది. పావురము, ఒలివ ఆకుల రెమ్మ శాంతికి సంకేతములై అందరి మనసుల్లో అలా నిలిచిపోయాయి. రెండవసారి శాంతి కపోతము తెచ్చిన కబురు ఎంతో ఆశాజనకమైనది. మరోసారి పావురమును తిరిగి పంపితే అది మరలా రాలేదు. అంటే ఇక తీర్పు లేదు, గతించింది అని అర్థం. భూమిపై శాంతి నెలకొన్నది అని అర్థం. భూమిపై శాంతి నెలకొన్నది అని భావం. దేవునికి ఉగ్రత తెప్పించి జలప్రలయానికి కారణమైన అదే మానవుడు అదే ఓడలో నుండి వెలుపలికి వచ్చాడు. మనిషిలో అట్టే మార్పు వచ్చినట్లు కనబడదు. అంతటి ఘోరమైన జలప్రలయం వచ్చినా మనిషి మనిషే, మనిషి మారలేదు, అతని పాపం పోలేదు. ఈ చేదు నిజంలో నుంచి ఓ గొప్ప ఆధ్యాత్మిక పాఠం నేర్చుకొని తీరాలి. నోవహు పక్షుల పరిశీలన మొదలుపెట్టాడు. కాకిని పంపితే అది తిరిగి రాలేదు. ఎందుకని కాకి తిరిగి రాలేదు? కాకి ఏమి తింటుందో మనకు తెలుసు. ఉచ్చిష్టాన్ని, కుళ్ళిన దాన్ని కాకి తింటుంది. జలప్రలయం తరువాత చచ్చిన కళేబరాలు నీటిపై తేలుతూ కనిపించాయి. కాకికి ఇది గొప్ప విందు. మళ్ళీ ఓడలోకి వెళ్ళాలే అనే ధ్యాస దానికి లేదు. కుళ్ళు విందుతో పరవశించిపోయింది కాకి. కుళ్ళు, కంపు, దుర్గంధం. తిన్నది తిన్నట్లే తింటుంది కాకి. కాకి అసలే అపవిత్ర పక్షి. అయితే పావురం అలాంటిది కాదు. దేవుని లేఖనాలలో పవిత్ర పక్షుల జాబితాలో పావురం ఉంది. మీకు జ్ఞాపకం ఉంది అనుకుంటున్నాను. నోవహు తన ఓడలోనికి పవిత్రమైనవే కాక అపవిత్ర ప్రాణులను కూడా తెచ్చిపెట్టుకున్నాడు. పావురం కబురు తెచ్చింది. అది మచ్చిక చేయబడిన ఇంటి పక్షి. రెండవసారి పావురం వెళ్ళింది. నోవహు మంచి పిట్టల రాయుడైపోయాడేమిటి? నోవాహు పంపిన పావురం రావడంతో ఆరిన నేల కనిపించింది అని ధృవపడింది. మూడోసారి పంపబడిన పావురం తిరిగి రానేలేదు. తీర్పునకు సూచన అయిన జలప్రవాహం ఇప్పుడు లేదు. అంతా గతించింది. శిక్షావిధి లేదు, పోయింది. ప్రళయం గతం. ఈ సంగతి నోవాహుకు అవగతం. గమనించండి, బైబిల్ సత్యాలు ఎన్నో ఆదికాండంలో అంకుర రూపంలో ఉన్నాయి. విశ్వాసిలో రెండు స్వభావాలు ఉన్నాయి. పాత కొత్త స్వభావాలు రెండు విశ్వాసిలో ఉన్నాయి. రెండు కొరింథీ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము ఇదే సత్యాన్ని ప్రకటిస్తుంది. ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల ఆ వ్యక్తి నూతన వ్యక్తి. పాతవి గతించి సమస్తము కొత్తవి అయ్యాయి. పవిత్రమైనవి అపవిత్రమైనవి అన్నీ కలిసి ఓడలో ఉన్నాయి. అలాగే విశ్వాసిలో పాతది కొత్తది ఈ రెండు స్వభావాలు ఉన్నాయి. యోహాను సువార్త మూడవ అధ్యాయము ఆరో వచనం యేసు ప్రభువు అన్నాడు, శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ. రోమాపత్రిక ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో పౌలు అన్నాడు, నా శరీరమందు నాయందు మంచిది ఏదీ నివసించదని నేను ఎరుగుదును. మేలైనది చెయ్యాలి అనే కోరిక నాకు కలుగుచున్నది, కానీ దాన్ని చెయ్యటం నాకు కలగటలేదే. పౌలు మాటలో ఈ రెండు స్వభావాల మధ్య వర్తిల్లుతున్న సంఘర్షణ వివరించబడింది.
ఈ రోజున కూడా విశ్వాసిలో పాత కొత్త స్వభావాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతూనే ఉంది. తీర్పునకు గురైన ఈ లోకంలోనికి వెళ్ళింది కాకి. తనకు కావలసిన మురికి తిండి బోలెడంత దొరికింది దానికి. కుళ్ళిన చెత్త చెదారపు విందు కాకికి పసందు. ఏనుగ సచ్చి కుళ్ళి కంపు కొడుతుంది. కాకికి అది ఇష్టమష్టానం. కాకి ఆ మూల నుండి ఈ మూలకు పదిసార్లు తిరిగింది. ఇది పాత స్వభావానికి సరైన సంకేతం. సోదరి సోదరా, నీ పాత స్వభావం కాకి లాంటిది. కాకి స్వభావం ఈ లోకమందలి పదార్థాలను ఆశిస్తుంది. వాటిని కడుపారా మెక్కాలని చూస్తుంది. మిత్రులు లౌకిక వినోదాల్లో మునిగి తేలుతారు. ప్రార్థనకు ఆలయాలకు మటుకు వెళ్ళరు. కుంటి సాకులు ఎన్నైనా చెప్పవచ్చు. ఎన్ని చెప్పినా అసలైన రహస్యం నీలోని పాత స్వభావమే, అంతే. అయినా నేను ఒక మాట అడుగుతాను, పాత స్వభావం నీకు సాకు ఎలా అవుతుంది? సరే, నోవాహు వదిలిన పావురం తీర్పునకు గురైన లోకంలోనికి వెళ్ళింది. కానీ దానికి విశ్రాంతి చిక్కలేదు, దానికి తృప్తి కలగలేదు. తిరిగి ఓడలోనికే వచ్చేసింది. లోకంలో విశ్వాసి పావురం లాంటివాడు. పాత కాకి లోకంలోనికి వెళ్ళి పాత మురికిని ఆశించింది. కాకి, పావురము ఈ రెండిటి దృక్పథాలే విభిన్నమైనవి. ఏది మంచి, ఏది చెడు, ఏది మేలు, ఏది కీడు, ఏది సత్యం, ఏది అసత్యం అనే మీమాంసలో ఇదమిత్తమని తేలక అది పరిస్థితులను బట్టి ఉంటుందిలే అని కొట్టిపారేస్తున్నారు నేటి వేదాంతులు. అసలు ఈ వేదాంతులకు ఏది చెడుగు అనిపించదు. మంచి మంచే, చెడుగు మంచే. ఇది వీరి తత్వజ్ఞానం. దేవుడు చెడుగు అని చెప్పింది చెడుగు, దేవుణ్ణి అడుగు. ఒకటి యోహాను రెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో దేవుడు చెప్పాడు, ఈ లోకమునైనా ఈ లోకంలో ఉన్న వాటినైనా ప్రేమించకండి. ఎవడైనా లోకాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతా అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. సోదరుడా సోదరి, తీర్పునకు లోనైన ఈ లోకంలో మనం జీవిస్తున్నాము. అయినా విశ్వాసులం మనం ఈ లోకంలో ఉన్న లోక సంబంధులము కాము. లోకమును అందలి పదార్థమును వినియోగించుకోవచ్చు, కానీ దుర్వినియోగం చేయకూడదు. లోకాన్ని, అందలి విధానాన్ని, లౌకిక ప్రవృత్తిని మనం ప్రేమించరాదు. లోకంలోని వారిని సంపాదించుకోవాలి. లోకమంతటికీ దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనంలో ప్రభువు ఆజ్ఞ, సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. దేవుడు మనకు అప్పగించిన పనిని మనం నమ్మకంగా చెయ్యాలి. దేవుని వాక్యాన్ని సర్వే సర్వత్రా ప్రకటించాలి, బోధించాలి, పంచిపెట్టాలి, వినిపించాలి. అదే మన విద్యుత్వం, కర్తవ్యం.
తాను ప్రవేశించిన ఈ లోకం ఎలాంటిదో పావురం గుర్తించింది. ఈ పాడులోకంలో పావురానికి విశ్రాంతి లేదు. దానికి ఓడలో ఉంటేనే విశ్రాంతి, హాయి. ఓడలో అంటే ఆ మాటకు మనకు క్రీస్తునందు అని ధ్వనిస్తుంది కదూ. సోదరుడా, సోదరి, నిన్ను వ్యక్తిగతంగా ఒక మాట అడగనియ్యి. నీవు ఎలాంటి పక్షివి? కాకివా, పావురానివా? నీవే దేవుని బిడ్డవైతే నీలో రెండు స్వభావాలు ఉన్నాయి. ఏ స్వభావం నీలో నీ ద్వారా పనిచేస్తున్నది చెప్పు. దేవుని సంగతులంటే నీకు శ్రద్ధాసక్తులు ఉన్నాయా? లేకపోతే నీది పాత స్వభావం అని నీకు నీవే తీర్పు తీర్చుకుంటున్నావు. సాయంకాలమందు ఆ నల్ల పావురము నోవాహు దగ్గరికి వచ్చినప్పుడు తుంచబడిన ఆలివ్ ఆకు దాని నోట అది శాంతి కపోదానికి స్వాగతం, సుస్వాగతం. ఆరు వందల సంవత్సరం మొదటి నెల తొలి రోజే నీరు భూమి మీద నుండి ఇంకిపోయింది. నోవాహు ఓడ కప్పు తీసి చూసినప్పుడు నేల ఆరి ఉన్నది. జలప్రలయం మొత్తం మూడు వందల డెబ్బై ఒక్క రోజులు, అంటే ఒక సంవత్సరానికి పైగా పట్టింది. ఈ జలప్రలయం సార్వత్రికమైనది. ఎక్కడో మారుమూలన జరిగిన వార్త కాదు, స్థానిక సమాచారము కాదు, సార్వజనీన వృత్తాంతం. నోవాహు కాలంలోని జలప్రలయం మహాప్రలయం, దేవుని తీర్పు, ఉగ్రత. అది భయంకరమైన రోజు. ఈ మధ్య తవ్వకాలలో భూగర్భ శాస్త్రజ్ఞులు కనుగొన్న విశేషాలు జలప్రలయం ఒకప్పుడు వచ్చిందని, ఇవి నాటి అవశేషాలని రుజువు చేస్తున్నాయి. ఆ తరువాత ఏమి జరిగిందంటే, దేవుడు నోవాహుతో అన్నాడు, ఇదిగో నీవు నీతో కూడా భార్య, కుమారులు, నీ కోడన్లు ఓడలో నుండి బయటికి వచ్చేయండి. పక్షులు, పశువులు, సరీసృపములు, నీలో ఉన్న ప్రతి జంతువును ఎంటబెట్టుకొని వెలుపలికి వచ్చేసేయి. అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందాలి. అప్పుడు నోవాహు, అతనితో కూడా అతని కుమారులు, అతని భార్య, అతని కోడన్లు బయటికి వచ్చారు. ప్రతి జంతువు ప్రాకే ప్రతి కీటకము, ప్రతి పిట్ట, భూమి మీద సంచరించేవన్నీ వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడలో నుంచి బయటికి రావటం జరిగింది. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠం కట్టి పవిత్ర పశువులన్నిటిలో, పవిత్ర పక్షులన్నిటిలో కొన్నిటిని తీసుకొని ఆ పీఠము మీద దహన బలి అర్పించాడు. శ్రోతలు, ఇప్పుడు మీకు అర్థమైందా? నోవాహు పవిత్ర జంతువులను తన ఓడలోనికి ఏడు జతలుగా, అపవిత్రమైనవి రెండే జతలుగా ఎందుకు తీసుకున్నాడో బోధపడింది గదు. దహన బలులలో పవిత్రమైన వాటినే అర్పించాలి. నోవాహు ఓడలో నుంచి బయటికి వచ్చి రావటంతోనే చేసిన మొదటి పని ఇది. బలిపీఠం కట్టాడు, దానిపై దహన బలి అర్పించాడు. దహన బలి యేసుక్రీస్తు యొక్క అభివ్యక్తిని చూపిస్తుంది. దేవుని ఎదుట అంగీకారమైన బలి యేసుక్రీస్తు అని ఆ దివ్య బలిని బట్టి దేవునికి స్తుతి అనే భావనను ఈ దహన బలులు వ్యక్తం చేస్తాయి. అయ్యే వాటి ప్రయోజనం. ఆదాము చేసిన ఈ అర్థవంతమైన బలి సమర్పణకు దేవుడు ఎంతో సంతోషించాడు.
అప్పుడు దేవుడు తన హృదయంలో అనుకున్నాడు, ఈ భూమిని మరలా శపించను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది. నేను ఇప్పుడు చేసిన ప్రకారముగా సమస్త జీవులను ఇక సంహరించను. దేవుని హామీ ఎంతైనా నమ్మదగినది. దేవుని మాట అక్షరాల నిజం. యువతీ యువకులారా, మీ బాల్యం మొదలుకొని మీ తలంపులు ఊహలు మంచియి అంటారా? కానే కాదు. నేటి యువతా ధోరణులు ఎలా విపరిణామం చెందుతున్నాయో చూస్తుంటే భయమేస్తుంది. మానవుని హృదయాలోచనలు ఎల్లప్పుడూ చెడ్డయి. అంతరంగ స్వభావం మారలేదు. అప్పుడెంతో ఇప్పుడు అంతే. ఎవరికి వారే దురాలోచనలు ప్రబుద్ధులు పట్టభద్రులు. మానవుని హృదయం చెడు తలంపులకు అపోహలకు మూలం, మూలస్థానం, ఉత్పత్తి కేంద్రం. భూమి నిలిచి ఉన్నంత వరకు ఎదకాలం, కోతకాలం, శీతోష్ణాలు, వేసవి శీతకాలాలు రాత్రింబగళ్ళు ఉండక మానవు. ఇప్పుడే నోవహు చేసిన దహనబలి నుండి వచ్చిన ఇంపైన సువాసనకు యెహోవా ఆనందించాడు, దానిని ఆగ్రహించాడు. జలప్రలయం విశ్వవ్యాప్తమైనది గనుక భూగోళాన్ని అది అట్టిట్టు చేసింది. భూగోళం తన ఇరుసు మీద సరిగా కేంద్రమందు తిరగటం లేదు, కొంచెం పక్కకు ఒరిగి ఉంది. అప్పటి జలప్రలయం ప్రభావమేమో భూమి తన చుట్టూ తానే ప్రదక్షిణం చేస్తుంది గదా, అందుచేత ఈ ఋతుచక్రం కాలభ్రమణం తిరుగుతోంది. అందుకే కవి అన్నాడు, సరదాగా భుజశక్తి మీద ఎప్పుడో శమానాకంబరమైన బంగారమును తిప్పితివి దేవా. ఆ పరిభ్రమణ వేగం క్రమబద్ధం లేకపోతే అది ఎటు ఒరుగుతుందో ఏమో. జలప్రలయానికి ముందు మానవునికి సిద్ధమైన లక్షణాలు మూడు. దేవునికి తిరుగుబాటు, ఎదురు తిరిగాడు, తిరగబడ్డాడు. రెండు, ప్రత్యక్ష ప్రభావం, దేవుడు మనిషిని తిరస్కరించాడు. నోవాహు సాక్ష్యం పరిశీలించండి. మూడు, పశ్చాత్తాపరాహిత్యం, మనిషి తప్పిపోయి కూడా దేవుని దగ్గరికి రాకుండా బింకంతో బిగదీసుకుంటున్నాడు. దేవుడు అనుగ్రహించిన ఆశ్రయ సదుపాయాన్ని కాదు పొమ్మంటున్నాడు. నూట ఇరవై సంవత్సరాలు నోవహు బోధించినా ఒక్కడూ పశ్చాత్తాప్తుడవటం లేదు. మనిషి తిరగబడి దేవుడి ప్రత్యక్షాన్ని కాలరాచి పశ్చాత్తాప్తుడు కాకుండా చేజేతులారా తనను తాను నరకపాత్రునిగా చేసుకుంటున్నాడు. నోవహు ఓడలో నుండి బయటికి వచ్చేశాడు. అతనికి దేవుడు ఇప్పుడు ఒక ప్రత్యేక హోదా ఇచ్చేశాడు. తిరిగి మానవజాతికి అతడు శిరస్సు అయ్యాడు. మొదట ఆదాముకు ఉన్న అధికారము నోవాహుకు ప్రాప్తించాయి. మనమంతా ఆదాముకు సన్నిహిత బంధువులము అనుకుంటే ఇప్పుడు నోవాహు అంతకంటే మనకు సన్నిహిత పితరుడు అయ్యాడు. శ్రోతలు, ఇప్పుడు ఆదాము అనకండి, నోవాహు ఈ రోజున మనకు మానవ జాతి పిత. సోదరి సోదరులారా, నోవహు పేరు చరిత్రలో జలప్రలయ గాథలో నాయకుడిగా అలా నిలిచిపోయింది. అతడు నిర్మించిన ఓ ఓడలో రక్షించబడిన వారు ఎనిమిది మంది మాత్రమే. ఏదెను తోటలో ఆదాము ప్రారంభపు వ్యక్తి. కానీ అతనితో ప్రారంభమైన కార్యక్రమము అంతా జలప్రలయంతో ముగింపునకు వచ్చింది. నోవాహుతో మానవ జాతులు ఆవిర్భవించాయి. నోవాహు మరో యుగ పురుషుడు, శకకర్త. ఈ వ్యక్తి నోవాహు తన తరంలోని మనుషులందరిలో దేవునికి నచ్చిన వ్యక్తి, దేవునితో నడిచిన వ్యక్తి. నూట ఇరవై సంవత్సరాలు ఓడ నిర్మాణంలో దేవుని కార్మికుడిగా పనిచేస్తూ అదే సమయంలో దేవుని సందేశకుడై, బోధకుడై ప్రబోధాలు చేసిన నిర్విరామ దైవసేవకుడు, గొప్ప వ్యక్తి. ఓడ నిర్మాణం ముగిసింది. తన కుటుంబంతో అందులోనికి ప్రవేశించాడు. క్షేమము, భద్రత అతనికి ప్రాప్తించాయి. భయంకరమైన జలప్రలయం రానే వచ్చింది. అంతా సర్వనాశనం. కానీ ఓడలో ఉన్న ఎనిమిది మందికి మాత్రం క్షేమం, నిశ్చింత. ఆదికాండంలో ప్రారంభాలు ఉన్నాయి. ఆదాముతో ఒక ఆరంభం, నోవాహుతో రెండో ఆరంభం. మహాశ్రమల కాలంలో రోములో హతసాక్షుల కళేబరాలు సమాధ పెట్టెలలో భద్రము చేయబడినవి. వారి సమాధులపై చెక్కబడిన చిత్తరువులు ఏమిటనుకుంటున్నారు? నోవాహు జలప్రలయపు ఓడ. నోవాహుకు లభించిన రక్షణ మనకు క్రీస్తునందు లభించిన రక్షణకు చారిత్రక సంకేతం. నరుల చెడుతనాన్ని దేవుడు చూచాడు. దేవుడు చూచే దేవుడు, మన అంతరింద్రియాలను పరీక్షించే దేవుడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఎనిమిదో వచనము. హృదయ శుద్ధి గలవారు దేవుణ్ణి చూడగలరు, అట్టివారే ధన్యులు అని యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో అన్నాడు. మానవులు దాచిపెట్టుకున్నదంతా దేవుడు తేటగా చూడగలడు. చీకటిలో కూడా అంతా దేవుని కన్నులకు కనబడుతుంది. ఆదాము నిషిద్ధ పనులు తింటుంటే దేవుడు చూడలేదా? యాకోబు వారిని వీరిని మోసం చేసినప్పుడు దేవుడు చూడలేదా? ఆకాను చౌర్యాన్ని దేవుడు చూడలేదా? దావీదు చేసిన చీకటి తప్పును దేవుడు చూడలేదా? తనను అప్పగించబోయే యూదా ఇస్కరియోతు అంతరంగాన్ని ఆయన చూడలేదా? ఒట్టు పెట్టుకొని యేసును నేను ఎరగనే ఎరగనని అని బొంకిన పేతురు మనస్సును ఆయన చూడలేదా? అందాక ఎందుకు మనము దేవుని మాట వినక ఆయన ఆజ్ఞలను ఉల్లంఘిస్తే ఆయన చూడడా? ఆయన అంతా చూస్తాడు, అందరినీ చూస్తాడు. ప్రజల పాపభూయిష్టమైన బ్రతుకులను ఆయన చూచాడు. హృదయశుద్ధి లేని వారు దేవుణ్ణి చూడరు గనక దేవుడు తమను చూడటం లేదు అనుకుంటారు బుద్ధిహీనులు. దేవుడు లేడు అనుకుంటారు బుద్ధి లేనివారు. దేవుణ్ణి ఆయన కట్టడాలను మరచి ప్రజలు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతూ ఉంటే దేవుడు చూస్తూ ఉంటాడు, కానీ చూస్తూ ఊరుకోడు, చర్య తీసుకుంటాడు. అయితే జలప్రలయం వచ్చింది. ఈసారి జలప్రలయం కాదు, అగ్ని ప్రళయం రాబోతుంది. నోవహు దేవుని దృష్టిలో కృపను పొందాడు అన్న మాట మా శ్రోతలకు మరోసారి జ్ఞాపకం చేస్తాము. దేవుడు మనిషి పాపాన్నే కాదు, మనిషిలో ఏదైనా మంచి ఉంటే అది కూడా దేవుడు చూస్తాడు. నూట మూడవ కీర్తన పదో వచనంలో దావీదు కవిరాజు జ్ఞానం చేస్తూ అన్నాడు, దేవుడు మన పాపమును బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషమును బట్టి మనకు ప్రతిఫలము ఇవ్వలేదు. చుట్టూరా పాపం పేరుకొని దట్టంగా ఆవరించి ఉన్న రోజుల్లో నోవాహు దేవునితో నడిచాడంటే అది గొప్ప సంగతి. దేవుని మనిషి నోవాహు. ఆ తరంలో దేవుని కృపను పుణికి పుంజుకున్న మనిషి నోవాహు. దేవుని దీర్ఘశాంతం నూట ఇరవై సంవత్సరాలు ప్రవర్తిల్లింది. ప్రజలు తమ మార్గాన్ని మార్చుకుంటారని దేవుడు దీర్ఘశాంతం వహించాడు. విశ్వాసమును బట్టి హనోకు నిరీక్షణను సాధనం చేశాడు. సోదరీ సోదరులారా, గమనించండి, గ్రహించండి. తిరస్కరించబడిన దేవుని ప్రేమ తీర్పునమిస్తుంది. నోవాహు ఎలాంటి వ్యక్తి? అతడు దేవుణ్ణి విశ్వసించినవాడు నిజమే, కాని అతడు విధేయుడు కూడా. దేవుడు నిర్ణయించిన మార్గమే అందరికీ. నోవాహు ఓడను మించినది యేసు రక్షణ ఓడ, సిలువ ఓడ.